మల్లేపల్లి లలిత సోమిరెడ్డి తెల్లాపూర్ మున్సిపాలిటీ మాజీ చైర్పర్సన్. వీరికి నిరుపేదలు, కార్మికులు, ఆటో డ్రైవర్లు, రోజువారీ కూలీల కోసం అహర్నిశలు వారి అభివృద్ధి కొరకు ఆలోచించే దంపతులు. ఇక్కడి ప్రాంతంలో చాలా మంది కోటీశ్వరులు ఉన్నారు. కానీ అందరూ ఈ పేదల గురించి ఆలోచించేవారు చాలా తక్కువ. ఈ కొందరిలోని వాళ్ళు ఎవరికైనా పేదలకు ఎంతో కొంత సహాయం చేస్తే పది మందికి తెలిసే విధంగా ప్రచారాలు చేసుకోవడం, వారి ముందు పొగడ్తలు చెప్పించుకోవడం మనం చూస్తూనే ఉన్నాం. కానీ మల్లేపల్లి లలితా సోమిరెడ్డి దంపతులు మాత్రం అధికారంలో ఉన్నా లేకున్నా పేదల గురించి ఎంతో కొంత ఏదో విధంగా సహాయ సహకారాలు చేస్తూనే ఉన్నారు. ఆర్థిక సహాయ సహకారాలు కానీ, పేదల పెళ్లిళ్లకు పుస్తెమెట్టలు కానీ, విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు, యూనిఫారాలు మరియు పై చదువుల కొరకు పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం చేయడం మరవలేనిదిగా చెప్పుకోవచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా మున్సిపాలిటీ కార్మికులకు దసరా పండుగ సందర్భంగా కొత్త బట్టలు ఇస్తున్నారు ఈ దంపతులు. మున్సిపాలిటీ కార్మికులకు కడుపు నిండా భోజనం పెట్టి వారితో కలిసి సహాపంక్తి భోజనాలు కూడా చేస్తారు ఈ దంపతులు. తెలంగాణలో బతుకమ్మ పండుగ మహిళలకు పెద్ద పండుగ. ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా మాజీ చైర్పర్సన్ లలితా సోమిరెడ్డి ఆధ్వర్యంలో తెల్లాపూర్ మున్సిపాలిటీ గ్రామాల చెరువుల దగ్గర భారీ బతుకమ్మ పండుగ ఏర్పాటు చేసి మహిళలతో కలిసి బతుకమ్మ పండుగ ఆడుతూ సంతోషంగా గడుపుతారు. దసరా పండుగ సందర్భంగా ప్రతి ఏటా భారీ బాణాసంచా పటాకులతో రెండు గంటల పాటు మిరుగు మిరుమిట్లు గొలిపే విధంగా ప్రజలకు ప్రజలందరూ వీక్షించే విధంగా ఏర్పాట్లు చేసి భారీ బాణాసంచా కాల్చడం జరుగుతుంది. ఈ విధమైన తరహాలో సేవా కార్యక్రమాలు ఒకవైపు, సామాజిక బాధ్యతలు మరోవైపు ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఈ తెల్లాపూర్ మున్సిపాలిటీ ప్రజలకు ఏ కష్టం వచ్చినా తమకే వచ్చిందనుకునే భావనతో బాధపడే దంపతులు ప్రతిరోజు సంతోషంగా ఉండాలని పేద ప్రజలు వీరిని ఆశీర్వదిస్తున్నారు. ఈ దసరా పండుగ సందర్భంగా మున్సిపాలిటీ కార్మికులకు కొత్త బట్టలు అందిస్తూ వారితో సంతోషంగా ఆడుతూ పాడుతూ గడిపారు లలితా సోమిరెడ్డి దంపతులు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ చైర్మన్ రాములు గౌడ్, మాజీ కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు, ఫ్యాక్స్ చైర్మన్ బుచ్చిరెడ్డి, మాజీ ఆయకట్టు చైర్మన్ వడ్డే నరసింహులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మున్సిపాలిటీ కార్మికులు పాల్గొన్నారు. బతుకమ్మ పండుగ సందర్భంగా మా T City news channel తరపున మాజీ మున్సిపాలిటీ ప్రజా ప్రతినిధులకు, వివిధ రాజకీయ పార్టీలకు, ప్రజలకు బతుకమ్మ మరియు దసరా పండుగ శుభాకాంక్షలు.
Municipality ex chairman chairperson Lalitha Somireddy గారికి మరి బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. మరి ఈ యొక్క బృహత్తరమైన కార్యక్రమం మరి మల్లపల్లి సోమిరెడ్డి గారు రెండు వేల పదమూడులో సర్పంచ్ అయినప్పటి నుంచి ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం కొనసాగుతుంది. ప్రతి దసరాకి ముందు ఇవ్వజేయడం జరుగుతుంది. అదే విధంగా ఇప్పుడు మరి ఈ మున్సిపల్ పరిధి పెరిగింది. మున్సిపల్ పరిధి పెరిగినా కూడా మరి దాదాపుగా పది గ్రామాలు విలీనమైనా కూడా మరి వెనుకం చేయకుండా మరి ఎంతమంది సిబ్బంది ఉన్నారో అందరికీ మరి ఒక్కొక్కరికి మరి దసరా కానుకగా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమం మంచి కార్యక్రమం తీసుకున్న లలిత సోమిరెడ్డి గారికి మరి తెల్లాపురం మున్సిపల్ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ మరి ఈ యొక్క కార్యక్రమం పదే ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క ప్రతి దసరా మరి మీరు ఉన్న రోజులు కొనసాగించాలని, అలాగే ఈ మున్సిపల్ చైర్పర్సన్ కాక ఆ భగవంతుడు చల్లగా దీవిస్తూ ఇంకా పై పై పదవులు కూడా కల్పించాలని కోరుకుంటూ మరొకసారి బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.
ఉన్నప్పటి సంది కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు. మరి అదే విధంగా పదవి ఉన్నా లేకున్నా మరి ఇంకా ముందు ముందు ఇంకెన్నో ప్రోగ్రామ్స్ చేస్తారని మేము అనుకుంటున్నాం. మరి ఏ విషయం ఉన్నా ప్రతి కార్యక్రమం ముందు నడిపిస్తున్నాడు. దేవుడు ఆయనకు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలి, ఉన్నత పదవిలో పోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అలాగే కె శ్రీపాల్ రెడ్డి కోఆప్షన్ మాజీ మాట్లాడాలనుకుంటున్నారు.
ఈరోజు దసరా పండుగ పురస్కరించుకొని తెల్లాపూర్ మున్సిపాలిటీ మన తెలంగాణ సంస్కృతి బతుకమ్మ చీరల పంపిణీకి శ్రీకారం చుట్టడం జరిగింది. బతుకమ్మ చీరలు ప్రతి దసరా ముందు గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ప్రతి తెలంగాణ ఆడబిడ్డ ఆర్థికంగా లేకున్నా ఒక తన వంతు సహాయంగా బతుకమ్మ చీరలు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. గత పది సంవత్సరాలు బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఏ రోజైతే ఈ ధోని ఓట్లేసి గవర్నమెంట్ను గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత కనీసం ఒక్క చీరనన్నా ఒక మహిళకి ఇచ్చిన దాఖలా లేవు. ఈ బతుకమ్మ చీరల కార్యక్రమాన్ని అక్కడతో ఆపేసి ఆపేయడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని రెండు వేల పదమూడు నుంచి మాజీ సర్పంచ్ సోమిరెడ్డి గారు ప్రతి కార్మికులకు బట్టలు ఇవ్వడం జరుగుతుంది. దాని అనుస అనుసారంగా ఈరోజు కూడా మనం కంటిన్యూగా మన ప్రభుత్వం ఉన్నా లేకున్నా, పదవి ఉన్నా లేకున్నా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్న చైర్మన్ లలితా సోమిరెడ్డి గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు గ్రామ పంచాయతీ పారిశుద్ధ్యంగా మున్సిపాలిటీని కానీ గ్రామ పంచాయతీని కానీ ఏ విధంగా చేసిరో దానికి మనము తెల్లాపూరు భారతదేశంలోనే మొదటి స్థానంలో అవార్డు సాధించుకోవడం జరిగింది. ఈ సిబ్బందికి మన తన వంతు కానుకగా ఈ బతుకమ్మ ఈ దసరా పండుగ సందర్భించుకొని బట్టల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి ప్రత్యేకంగా లలితా సోమిరెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సరే, ఇక్కడ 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 చలో,
పెంచినా పెంచలేదా మాకు తెలియదు, పెంచినా పెంచలేదా మాకు తెలియదు. దీపాల తర్వాత అందరం కలిసి మేమంతా ఇక్కడ ఉన్న పిల్లలందరూ కమిషనర్ గారు అడిగి అవసరమైతే కలెక్టర్ పోయి మీకు ఇరవై ఐదు వేలు తీర్మానం చేశాక గతంలో దాన్ని కనుక్కొని మీ అందరికీ ఇరవై నుంచి ఈ దసరాను మీరందరూ సంతోషంగా జరుపుకోవాలి. వింటున్నారా? కొద్దిగా భోజనం పెట్టినందుకు బాధపడుతున్నా. ఈ వర్షం దిక్కని బాగా డిస్టర్బ్ అయింది. కొంత ఈ రెండు రోజులకు మేము ఇస్తాము, మిగతా వాళ్ళకు వెంకటే ఇస్తాడు, మిగతా వాళ్ళకు వెంకటే ఇస్తాడు.
అందరు పట్టుకోవాలి, అందరు.
అందరు కూడా యు నాగరాజు
మరి ఎవరు పంపించాలి కదా జర ఎవరన్నా? రాగే, ఒక్క నిమిషం.
అందరూ ఉండాల.